పేదల సంక్షేమమే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వ లక్ష్యం. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత క్రమంలో దశల వారీగా ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తాం. ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదివారం హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని ఎనిమిదవ వార్డులోని సీతారాంపురం, తొమ్మిదవ వార్డులోని బస్టాండ్ దగ్గర, పదమూడవ వార్డులోని సిఎస్ఐ కాలనీలో ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ కార్యక్రమంలో పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం కొబ్బరికాయ కొట్టి ఇంటి నిర్మాణ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇళ్ల ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ కాపీలను అందజేశారు. ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు లేని గ్రామాలు లేవని, పదేళ్ల తర్వాత కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు మహిళా సంఘాల ద్వారా రుణాలు తీసుకొచ్చానని అన్నారు. ప్రభుత్వ నిబంధనల మేరకు ఇండ్లను నిర్మించుకోవాలని తెలిపారు.
రవాణా అగ్గిపెట్టి పోసినారు, పోసినావా? పై పై ట్వంటీ పోసుకున్నావా? అదే అది దుకాణమే కదా, అది దుకాణమేనాయా, ఇది దుకాణమే, చిన్న షాపు. మరి మరి మధ్యన ఆపావు కదా.
సెంటర్కా సెంటర్కి ఇరవై ఆరు సార్, ఇరవై ఆరు అంటే పెద్ద పెద్ద సైట్ ఇచ్చినాం కదా.
ఇరవై ఐదు నువ్వు అటు పట్టు, నువ్వు ఇక్కడే ఉండు.
మేస్త్రి
ఎంత పోసినావు మేస్త్రి?
ఒక్క నిమిషం సార్ దగ్గర.
ఎంత పోసినావు?
ఇరవై నాలుగు ఇరవై
అయితే ఎంత అవుతుంది? ఎంత అవుతుంది అమ్మాయి?
Four eighty four eighty
ఇరవై నాలుగు ఇరవై ఐదు
ఇరవై నాలుగు ఇరవై
ఇరవై కాదు ఇరవై ఐదు అట.
ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎక్కువ అవుతుంది.
అంటే పిల్లర్ లోపల పోతాయి కదా,
అది నా సెంటర్ పాయింట్ అడుగుతున్నా నేను.
సెంటర్ పాయింట్ అంతే సార్. ఇరవై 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 నాలుగు ఇరవై
ఇరవై ఇరవై ఐదా ఇరవై ఇరవై అంటారు.
ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు ఇరవై సార్.
ఇరవయా? ఎట్టే బట్ మోసం చేసి అధికారంలోకి వచ్చారు. రెండు వేల పద్దెనిమిది వచ్చే వరకు ఐదు లక్షల రూపాయలు ఇస్తాము ఇంటికి అని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చారు. ముచ్చటగా మూడోసారి మూడు లక్షలు ఇస్తామని చెప్పి మరి వాస్తవంగా డిపాజిట్ కూడా రాకపోయేది వాళ్ళకని ఆ మూడు లక్షల ఇండ్లకు కూడా మోసపోయిన చాలామంది. మన నియోజకవర్గంలో చూస్తే రమారమిగా పదిహేను వందల నుండి రెండు వేల మంది మూడు లక్షల ఇండ్ల గురించి ఆశపడి చేసుకుంటే వాళ్ళకు కూడా రూపాయి సింగిల్ పేమెంట్ ఇవ్వలేదు. కానీ ఈ ప్రభుత్వము ఇందిరమ్మ ప్రభుత్వము మాట ఇస్తే నిలబెట్టుకునే ప్రభుత్వం. వాళ్ళ సోనియమ్మను కూడా చూస్తే చరిత్రలో నిద్రపోయి నిలిచిపోయారు. రాజకీయంగా ఇతర రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నష్టం వస్తుంది అని తెలిసి కూడా మాట ఇచ్చినందుకు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియమ్మ తల్లి. అందుగురించి ఇవాళ మనం ఎలక్షన్ సందర్భంలో కూడా రాహుల్ గాంధీ గారు కానీ, సోనియమ్మ కానీ, మల్లికార్జున ఖర్గే గారు ఏదైతే ఆరు గ్యారెంటీలకు సంబంధించిన వాగ్దానాలు ఇవ్వడం జరిగిందో, మరి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఆ రోజు పీసీసీ అధ్యక్షుడిగా మరి ఆరు గ్యారెంటీల యొక్క కాగితం మీద కూడా, ఆ గ్యారెంటీ మీద కూడా వారు ఫైనాన్స్ ఈరోజు ప్రస్తుత ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు సైతం చేసి ఇచ్చిన దానికి కట్టుబడి ఆరు ల ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఉన్నా కూడా నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల అప్పు కట్టుకుంటూ కూడా ఒక్కొక్క సంక్షేమ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పటివరకు ఇచ్చిన అన్ని ప్రతీదీ కూడా ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితిని పెంపొందించే కార్యక్రమమే. రైతు రుణమాఫీ కానీ, లేదా ఉచిత బస్ సౌకర్యం కానీ, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కానీ, లేకుంటే రెండు వందల ఉచిత కరెంటు కానీ ఈరోజు.